హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మీ ముందుకైతే మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చిన. అదే ఏం వీడియో చేస్తున్నా అనుకుంటున్నారా? పల్లీలతో పల్లీ చాట్ అయితే చేస్తున్నా. పల్లీ చాట్ చేయమని మా రాజు ఆటోకి పోయేటప్పుడు అయితే చెప్పిపోయిండు. ఇగో పల్లీ చాట్ చేస్తున్నా. ఇప్పుడేమో మా చిన్నోడు ఏడుతాండు. వీటిని నానబెట్టుకుంటా టూ అవర్స్ అయితే. పల్లీలు అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. పల్లీలు అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్న తర్వాతకి వాటర్ అయితే పోసి నానబెట్టుకోవాలి ఒక టూ త్రీ అవర్స్. మీరు ఉంటే ఒక వన్ ఒక రోజు మొత్తం నానబెట్టుకోండి, ఒక నైట్ ఒక నైట్ మొత్తం నానబెట్టుకోండి. నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి నేనైతే టూ అవర్స్ నానబెట్టుకొని పల్లి చాట్ అయితే చేస్తా. ఎట్లా చేస్తానో చూడండి. ఇవైతే నానబెట్టుకున్న ఫ్రెండ్స్, ఇక టూ అవర్స్ అయితే నానబెట్టిన. మీకు ఎక్కువ టైం ఉంటే ఒక నైట్ మొత్తం నానబెట్టుకోండి. ఇక టూ అవర్స్ నానబెట్టిన తర్వాతకైతే వీటిని అయితే క్లీన్గా కడుక్కోవాలి. క్లీన్గా కడుక్కుంటే ఇప్పుడు నేను ఇక క్లీన్గానైతే వాష్ చేసేసుకున్నా. ఇవి క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాతకైతే ఒక గిన్నెలోనైతే తీసుకుంటా. తీసుకున్న తర్వాతకైతే ఇందులో వాటర్ వేసుకుంటా. వాటర్ పోసుకుంటా దీనికి తగ్గట్టు. వాటర్ పోసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నా. ఇది స్టవ్ మీదనైతే పెట్టేసుకున్న తర్వాతకైతే సాల్ట్ అయితే వేసుకోవాలి ఇందులో కొంచెం కొంచెం అంతనైతే, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుండాలి కాబట్టి సాల్ట్ అయితే వేసుకున్నా. సాల్ట్ వేసుకొని వీటిని అయితే ఉడకనిద్దాం ఇప్పుడు. ఇక పల్లీలు అయితే పొయ్యి మీద పెట్టినాం కదా, ఆలోపు ఇందులో కా పల్లి చాట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకుందాం. ఒక టమాటా తీసుకున్నా, ఇంకొక ఉల్లిగడ్డ తీసుకున్నా. ఇవైతే క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డకి సైడ్స్ అయితే కార్నర్స్ అయితే తీసేస్తున్నా. కార్నర్స్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డని చిన్న చిన్న పీసులుగానైతే కట్ చేసుకుంటా. ఉల్లిగడ్డనైతే కడుక్కున్నా మంచిగా, సైడ్స్ అయితే తీసుకొని క్లీన్గా కడుక్కేసుకున్నా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసులుగానైతే కట్ చేసుకుంటా. మధ్యలోనైతే కొంచెం ఎండిపోయినట్టు వచ్చింది.
ఏంది? నువ్వే తీసుకోవచ్చుగా, నువ్వే తీసుకో.
నేను తీసుకోలే. మాయదారి మంజుల మంజుల.
ఏమో, నువ్వు తీసుకున్నావు, నేను తీసుకొచ్చిన. మనం తీసుకోలేము కదా అది. ఎంత చేసినావు? ఐదు వందలా?
ఏడ ఫోర్ సెవెంటీ థర్టీ తక్కువనే.
ఇక ఉల్లిగడ్డలు అయితే చిన్న చిన్న పీసులుగానైతే కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక టమాటా తీసుకున్నా కదా, దీన్ని కూడా కట్ చేసుకుంటా. టమాటా హాఫే తీసుకుంటా. టమాటాను కూడా క్లీన్ చేసుకున్నా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటా, చిన్న చిన్న పీసులుగానైతే కట్ చేసుకుంటా. హాఫ్ తీసుకున్నా, హాఫ్ పక్కన పెట్టేసిన.
ఇక టమాటాను కూడా చిన్న ముక్కలుగానైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే కొంచెం అంత కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటా. కడిగి తీసుకోవాలి కొత్తిమీరని అయితే. ఇప్పుడు చిన్న చిన్న పీసులుగానైతే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నా, పీసులుగా కాదు చిన్న చిన్న ఆకులు అయితే కట్ చేసుకున్నా చాకు తోటి. ఇప్పుడు ఇక పల్లీలు అయితే ఉడికినాయా లేదా అని చూసుకుంటా. ఒక ఫోక్ స్పూన్ గుచ్చి అయితే చూసుకుంటున్నా పల్లీలల్లా. దీంతో అయితే వస్తలేదు, కాకపోతే తీసి చూసుకుంటా. ఒక పల్లీని తీసి ఇట్లా చితిపితే మెత్తగా అయిపోవాలి. ఇదైతే మెత్తగా కాలే, అంటే ఇంకా ఉడకాలి, ఇంకా కొద్దిసేపు ఉడకాలి. అట్లనే ఉంది కాబట్టి కొంచెం మెత్తగా అయ్యేదాకానైతే ఉడికించుకుందాం. ఇక పల్లీలు అయితే ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసి అయితే ఈ వాటర్ ఇల్లున్న వాటర్ అయితే వంపే నుంచి అయితే వాటర్ అయితే సపరేట్ చేసిన. సపరేట్ చేసిన తర్వాత అయితే ఒక చిన్న ప్లేట్లకి అయితే తీసుకుంటా. ఆఫ్ అయితే ఇందులో ఉంచుకున్నా. ఇవి మా రాజు కోసం, ఇవి నా కోసం. ప్లేట్లకేమో ప్లేట్లకైతే తీసుకున్నా, కాకపోతే ఎక్కువ ఉన్నాయి అనేసి ఈ ప్లేట్ల ఈ గిన్నెలనే వేసేసిన. గిన్నెలనే వేసేసి ఇందులో ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో వేసుకుంటున్నా. ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా ఇలా. ఆనియన్స్ వేసుకున్న తర్వాతకైతే టమాటా అయితే వేసుకుంటున్నా. టమాటోస్ చిన్న పీసులుగా కట్ చేసుకున్నా కదా, ఈ టమాటోస్ కూడా ఇందులో వేసేసుకున్నా. తర్వాతకి కొత్తిమీర అయితే జల్లేసుకుంటున్నా. కొత్తిమీర జల్లుకున్న తర్వాతకైతే దీనికి తగినంత సాల్ట్, తగినంత కారం, చాట్ మసాలా, వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకైతే నిమ్మ చెక్క పిండుకుంటున్నా. ఇందులోకైతే గింజ తీసేసి పిండేసుకోవాలి. గింజలు కూడా అలానే పడ్డాయి. ఆ గింజలు అయితే ఇప్పుడు తీసేసుకుంటా. చాలా ఎంతో టేస్టీ టేస్టీ అయిన పల్లి చాట్ అయితే తయారైపోయింది. ఇక పూర్తిగా పల్లి చాట్ అయితే తయారైపోయింది. ఇక ఇప్పుడైతే సర్వ్ చేసుకొని తినడమే. అంతే, స్ట్రీట్ స్టైల్ పల్లి చాట్ అయితే తయారైపోయింది. ఇది స్నాక్స్లకు కానీ, ఈవినింగ్ స్నాక్స్లకు కానీ, మార్నింగ్ అయితే డైట్ చేసే వాళ్ళు, అంటే వెయిట్ లాస్ కావాలనుకుంటారు కదా, వాళ్ళైతే డైట్ చేయని కోసం దీన్ని అయితే బ్రేక్ఫాస్ట్లో పెట్టుకుంటే చాలా ఈజీగా వెయిట్ లాస్ కావచ్చు. చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, హెల్దీకి హెల్దీ, హెల్దీ టేస్ట్ అయిన పల్లి చాట్ అయితే తయారైపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని చూపిస్తాను. బాగుంది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.